సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగుగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వారి మధ్యన నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చెప్పు.
ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ అయ్యా, కూడికంతట్లో మీరే ముందు నడిపించండి. వాక్యం బోధించుండగా తండ్రి, లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు పిల్లల ద్వారా నేర్చుకునే విషయాలు ఏంటో తెలుసా? చిన్న పిల్లల ద్వారా చిన్న పిల్లల ద్వారా నేర్చుకునే విషయాలు, చిన్నపిల్లల గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు, చిన్నపిల్లల విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పనులు, చిన్నపిల్లల విషయాల్లో ఈ లోకంలోని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు, ఇవన్నీ ఎవరు చెప్పారనంటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు పిల్లల గురించి అద్భుతమైన విషయాలు చెప్పారు. ఆ శరీర సంబంధమైన విషయాలు చెప్పారు, ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పారు. ఎక్కడున్న ఈ విషయాలు అని అంటే ఈ గ్రంథంలోనే ఉన్నాయి. ఏది ఆత్మ సంబంధమైన విషయం? సమయం చాలా అయింది కాబట్టి కొంచెం త్వరగా త్వరగానే ముగిస్తానండి. ఆ శరీర సంబంధమైన విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు. ఇప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి కనబడుతున్న విషయం ఏంటంటే అక్కడ ఆత్మ సంబంధమైన విషయం ఇది. పిల్లల విషయాల్లో తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే అక్కడ శిష్యులకు వచ్చిన సందేహం, శిష్యులకు వచ్చిన ఒక విధానం ఏంటి అని అంటే పరలోకం.
ఎందుకనంటే ఒక వ్యక్తి ఏదైతే మాట్లాడతారో, ఏదైతే చెబుతారో దాని గురించే పక్కనున్న వాళ్ళు కూడా ఆలోచిస్తారు, మాట్లాడతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువ పరలోకం గురించి మాట్లాడారు కాబట్టి, పరలోక సంబంధమైన విషయాలు చెప్పారు కాబట్టి వీళ్ళకు కూడా అదే విషయం వచ్చింది, అదే సందేహం వచ్చింది యేసు శిష్యులకు కూడా. అదే విషయాన్ని ఇక్కడ అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, అసలు అడగటానికి వాళ్ళకి ఎలా తెలిసింది? యేసుక్రీస్తు ప్రభువారు చెబితే ఇవన్నీ విషయాలు కూడా అడగగా ఆయన ఏమని చెబుతున్నారో చూడండి. అప్పుడు ఏం జరిగిందంటే, అడుగుగా ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలవబెట్టి ఇట్లా నేను, మీరందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఇదే నాయన, అయ్యా ఇప్పుడు చెబుతున్నా నేనండి. ఆయనని బిడ్డల మధ్యలో నిలబెట్టి అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటనంటే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అవ్వాలి. ఈ విషయం మీద పిల్లల విషయాల్లో మనం కొన్ని విషయాలు చూస్తే, ఏంటి మార్పు నొంది బిడ్డల వంటి వారు అవ్వాలంటే పిల్లల విషయాల్లో చూడండి, ఆ పిల్లలు ఎలా ఉంటారు అని అంటే పిల్లల్లో ద్వేషం ఉండదు, అసూయ ఉండదు, కక్ష ఉండదు. ఇప్పుడే వాళ్ళిద్దరు ఇద్దరు పిల్లలైనా ముగ్గురు పిల్లలైనా ఎంతమంది అయినా చిన్నపిల్లలు ఉన్నాయి, అప్పటికప్పుడే వాళ్ళు ఆడుకుంటా కొట్టుకుంటారు, మరలా తర్వాత ఏం చేస్తారు, మరలా కలిసిపోతారు. కానీ పెద్దవారు అలా కాదు, ఒక్కసారి అరుచుకున్నారంటే మరలా వాళ్ళకే, లేకపోతే ఒకసారి ఏదన్నా వచ్చిందని అంటే మాట్లాడటం అనేది చాలా కష్టం. కానీ పిల్లలు అలా ఉండరు. అందుకనే మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో చేరతారు అని చెప్పారు. అసలు ఈ సందర్భం పిల్లల విషయంలో ఎలా ఉంటుందని అంటే తగ్గింపు కలిగి ఉంటుంది. అదే విషయం యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చెబుతున్నారు, కింద సందర్భంలో చెబుతున్నారు చూడండి. ఏమని చెబుతున్నారంటే, కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడు ఎవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు గొప్పవాడు.
చూసారండి, ఎలా తగ్గించుకుంటారంటే పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రి కానీ ఏదన్నా అన్నారనుకోండి, తర్వాత మరలా వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, మరలా పిలుస్తారు. అంటే వాళ్ళలో ఏం కనబడిద్ది, తగ్గింపు కనబడిద్ది. అర్థమైందండి, వాళ్ళు తగ్గించుకునే స్వభావం. అందుకని మీరు పిల్లల మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో చేస్తారు. అంటే ఇక్కడ విషయం ఏం చెప్తున్నారనంటే, ఇదిగో మీరులో కావాల్సిన విషయం ఏంటనంటే ఒకటే, వారిలోని వారు కలిగి ఉన్న విధానం ఏంటనంటే తగ్గింపు. తర్వాత ఇంకో విషయం ఏంటనంటే, శరీర సంబంధమైన విషయానికి వచ్చేసరికి పిల్లలు వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉంటారు అని అంటే ఆనందంగానే ఉంటారు. ఒక విషయం వాళ్ళకి అనారోగ్యంగా ఉంటే తప్ప, తర్వాత వాళ్ళకి ఏదన్నా కావాల్సినప్పుడు కొని ఇవ్వకపోతే తప్ప, ఇవ్వాల్సింది వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వకపోతే తప్ప, మిగతా సమయాల్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఇదిగా ఉండరు. వాళ్ళు ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఎంత సంతోషంగా ఉంటారని అంటే ఒక్కో సందర్భంలో మనకు అనిపిస్తుంది మనం కూడా ఇలాగే ఉండాలనిపిస్తుంది. అంత ఆనందంగా సంతోషంగా పిల్లలు ఉంటారు. అదేవిధంగా మనం అందరం కూడా ఎవరు అని అంటే దేవునికి పిల్లలం కాబట్టి మనం కూడా అలాగే ఉండాలి, ఆనందంగా సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకున్నారు. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని యేసు చెబుతూ ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా అంటే పిల్లల విషయాల్లో విషయం ఏంటంటే, ఒకటి మార్పు నొంది బిడ్డల వంటి వారైతే పరలోకంలో చేరతారు, రెండోది తగ్గించుకొని ఉండాలి, తర్వాత ఆనందంగా ఉండాలి. తర్వాత పిల్లల విషయాల్లో ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే మార్కు సువార్త చూడండి, ఇక ఆ విషయం చూసి మనం ముగించుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం పదమూడవ వచనం, తమ బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి, అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిడి, వారిని ఆటంకపరచొద్దు, దేవుని రాజ్యం ఎలాంటి వారిదే.
ఇలాంటి
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యాన్ని అంగీకరింపిన వాడు అందులో ఎంత మాత్రం ప్రవేశింపుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని ఆశీర్వదించి
ఇక్కడ అక్కడ కనబడుతుంది ఏంటో ఆత్మ సంబంధమైన విషయం, ఇక్కడ కనబడుతుంది ఏంటంటే శరీర సంబంధమైన విషయం. ఇక్కడ ఏంటి ఈ విషయాలు తేడా ఏంటనంటే పిల్లల విషయాల్లో ఎలా ఉండాలని చెబుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పిల్లల విషయాల్లోనే జరిగిన సందర్భం మనకు అక్కడ కొన్ని విషయాలు కనబడ్డాయి. ఇక్కడేం కనబడుతున్నాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు దేవుని యొద్దకు పిల్లలను తీసుకెళ్ళాలి. ఇక్కడ వీళ్ళు చేసింది కూడా అదే. అక్కడ తీసుకెళ్ళినప్పుడు శిష్యులు ఆటంకపరిచారు. అసలు యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులు అంటే చాలా ఇష్టం. శాస్త్రులు పరిచయులు కానీ లేదా బయట కానీ ఏ విషయాల్లోనైనా ఎవరైనా ఏదనంటే అస్సలు ఊరుకోరు యేసుక్రీస్తు ప్రభువారు. కానీ పిల్లల విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం వాడి వారి మీద ఏం పడ్డారు? కోపడ్డారు. ఎందుకనంటే ఇదిగో మీరు వారిని ఆటంకపరచొద్దు, వారిని నా యొద్దకు రానీయుడి అనని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి అన్నారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చేసి చెప్పిన విషయం ఏంటనంటే ఆ తర్వాత ఇక్కడ దేవుని రాజ్యమును గురించి ఇక్కడ చెబుతున్నారు. ఏమైనా చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యాన్ని అంగీకరింపిన వాడు అందులో ఎంత మాత్రం ప్రవేశింపుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
చెప్పుచున్నానని
పిల్లల విషయాల్లో ఏం చేయాలో తెలుసండి? పిల్లల విషయాల్లో ఏం చేయాలి? చిన్న పిల్లలను ఆశీర్వదించాలి. పిల్లలని పిల్లల్ని ఎప్పుడు విషయాల్లో పిల్లల విషయాల్లో ఎలా ఉండాలో తెలుసండి? పిల్లల విషయాల్లో చాలా మంది ఈ రోజున తల్లి తండ్రి వారు చేస్తున్న తప్పులు ఏంటనంటే, విషయాలు ఏంటనంటే, ఇక్కడ యూట్యూబ్ ద్వారా వినేవారు ప్రతి ఒక్కరికి చెప్పే విషయం ఏంటనంటే, పిల్లలను ఎప్పుడు కూడా వాళ్ళు దేవుని ఇచ్చిన బహుమానం కాబట్టి ఆ పిల్లలను ఎప్పుడు కూడా ఏం చేయాలంటే, నీ మాట జాగ్రత్త. ఏంటి ఆ మాట అనంటే, పిల్లల విషయాల్లో వాళ్ళని ఎప్పుడు శపించవద్దు. నువ్వు లేకపోతే జంతువులు పేరు పెట్టి తిట్టడాలు, తర్వాత లేకపోతే వాళ్ళని ఆ కొట్టడం అంటే బెత్తం వాడాలండి, అది బైబుల్ చెబుతున్న విషయమే. అయితే తిట్ మాట విషయాల్లో మాత్రము నువ్వు చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. నేను చాలా సందర్భాల్లో బయట వెళ్ళిన చోట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఏం కొన్ని కొన్ని పదాలు ఉపయోగిస్తుంటారు. దేవుడు నీకు ఇచ్చిన బహుమానం ఇచ్చిన ఆ పదాలు ఉపయోగించడానికే. ఇక్కడ ఏం చేశారంటే ఆశీర్వదించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆశీర్వదించినప్పుడు మనం ఏం చేయాలంటే పిల్లల్ని మనం శపించకూడదు. అర్థమవుతుందండి? వాళ్ళు ఎప్పుడు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వాళ్ళు ఎదుగుతుండగా అయ్యా నువ్వు దినదినం నువ్వు అమ్మ నువ్వు దినదినం ఫలించి అభివృద్ధి చెందాలి. ఇదిగో మీరు ఎలా ఉండాలంటే యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయను వర్ధిల్లుచుండెను. ఇదిగో నాయన నువ్వు అలా వర్ధిల్లాలి, నువ్వు బాగుండాలని పిల్లల విషయాల్లో ఎప్పుడు కూడా చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే విషయ విధంగా మనం చూసుకోవాలి. మాట విననప్పుడు, ఇదిగో ఒక సాటకి వెళ్ళినప్పుడు ప్రమాదం ఉంది అన్నప్పుడు వినకపోతే అప్పుడు ఏం చేయాలి? బెత్తం వాడాలి. అర్థమైందండి? అందుకని పిల్లల విషయాల్లో మాత్రము మనం నేర్చుకోవాల్సిన విషయాలు అంటే వాళ్ళ వాళ్ళలో ఏమి ఏమేమి విషయాలు కలిగి ఉన్నాయి అనేది గ్రంథం ఏం చెబుతుందనంటే, ఒకటి మొట్టమొదటిగా ఆత్మ సంబంధమైన విషయం ఏంటంటే మార్పునంది బిడ్డల వంటి వారైతే పరలోక రాజ్యంలో చేరతారు. తర్వాత తగ్గించుకొని ఉండాలి. తర్వాత ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే క్రీస్తు యొద్దకు దేవుని యొద్దకు పిల్లలను తీసుకెళ్ళాలి. తర్వాత ఇందాక అక్కడ చెప్పబడిన విషయాల్లో ఎల్లప్పుడూ కూడా ఏముండాలి? ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ చెబుతున్న విషయం ఏంటనంటే పిల్లలను ఎప్పుడూ కూడా ఏం చేయాలంటే వాళ్ళనే ఆ మంచిగా మనం మాట్లాడాలి, వాళ్ళని ఎప్పుడూ కూడా దీవించాలి. ఆ విధంగా మనం ఉండాలి. అలాగే పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారంటే ఆనందంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి మనం కూడా వాళ్ళ విషయాల్లో వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, ఎక్కడైనా ఉన్నప్పుడు వాళ్ళు చూడండి ఎలా ఉంటారు, మన దగ్గరకు ఎలా పరిగెత్తుకుంటూ వస్తారు, ఏడ్చుకుంటూ వస్తారు, నవ్వుకుంటా ఆనందంగా ఉరికొస్తారు. ఆ విధంగా ఉండాలి. అదే పిల్లల విషయాల్లో నేర్చుకోవాల్సిన విషయాలు. వాళ్ళు చూడంగానే చూడండి ఒక్కోసారి అసలు ఎక్కడ ఎంత బయట నుంచి ఎన్ని ఏదున్నా కానీ వాళ్ళు చూడంగానే మొత్తం పోయిద్ది ఆ నవ్వు, ఆ ఆనందం, ఆ సంతోషం. అలాగే ఉండాలి పెద్దలు కూడా. ఎందుకనంటే మనం దేవుని పిల్లలం కాబట్టి దేవుడు మన నుంచి కోరుకునేది కూడా అదే కోరుకుంటున్నారు. కాబట్టి లోకంలో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండేవారిగా ఉండాలి. అలా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.